చందుర్తి మండల ఎమ్మార్పీఎస్ నూతన కమిటీని ఎమ్మార్పీఎస్ జిల్లా కన్వీనర్ ఎల్లగందుల భిక్షపతి ఆధ్వర్యంలో గురువారం ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా తర్రే శంకరయ్య, ఉపాధ్యక్షులుగా కుంటాల అంజయ్య, ముదిగంపల్లి బాబు, ఆవునూరి రాజు, ప్రధాన కార్యదర్శి లింగంపల్లి బాబు, కార్యదర్శిగా లింగంపల్లి శంకరయ్య, లింగాల రాజు, మాల్యాల శ్రీనివాస్, సంయుక్త కార్యదర్శి గస్కంటి శంకరయ్య, గద్దరాసి దేవయ్య, కట్నూరి స్వామి, ప్రచార కార్యదర్శిగా కుమ్మరి లక్ష్మణ్లను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కన్వీనర్ భిక్షపతి మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణను దేశంలోనే మొట్టమొదటిగా తెలంగాణలో అమలు చేస్తామని అసెంబ్లీ సాక్షిగా చెప్పిన రేవంత్ రెడ్డి వర్గీకరణ ఆలస్యం ఎందుకు చేస్తున్నాడో మాదిగ జాతికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ త్వరగా అమలు చేయడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఎమ్మార్పీఎస్ ఉద్యమాన్ని బలోపేతం చేస్తూ యుద్ధానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు ఆవునూరి ప్రభాకర్, గుండా థామస్, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు ఖానాపూర్ లక్ష్మణ్, మాజీ సర్పంచ్ దుమ్ము ఆనందం తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. అసెంబ్లీలో ABCD వర్గీకరణ తెలంగాణ ప్రభుత్వం వెంటనే.
చందుర్తి ఎంఆర్పిఎస్ కమిటీ వేసుకోవడం జరిగింది. అధ్యక్షులుగా, మండల అధ్యక్షులుగా మన తర్రె శంకరయ్య గారిని ఎన్నుకోబడింది. మిగతా పాలకవర్గం కూడా ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షులుగా కుంటాల అంజయ్య, ఆవునూరి రాజు, ముదియంపల్లి బాబు, ప్రధాన కార్యదర్శిగా లింగంపల్లి బాబు, లింగంపల్లి శంకరయ్య, కార్యదర్శి లింగంపల్లి రాజు, లింగాల రాజు, కార్యదర్శి మల్యాల శ్రీనివాస్, సంయుక్త కార్యదర్శి గస్కంటి శంకరయ్య, గదరాశి దేవయ్య, ప్రచార కార్యదర్శి కుమ్మరి లక్ష్మణ్ను ఎన్నుకోవడం జరిగింది. వీరందరికీ మా చందుర్తి మండల మాదిగ ఆత్మ బంధువుల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఉద్యమంలో మున్ముందు మంచి నిర్ణయాలు కట్టుబడి మీరు జాతి కోసం కష్టపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చందుర్తి మండల కేంద్రంలో గౌరవ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు జిల్లా కమిటీలు మరియు మండల కమిటీలు మరియు విలేజ్ కమిటీలో భాగంగా ఈరోజు నిర్మాణం చేసుకోవాలని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు మండలాల్లో కమిటీ వేయడం జరుగుతుంది. అందులో భాగంగా చందుర్తి మండలంలో వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి నా కుల బాంధవులందరినీ కలుపుకొని మండల కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి సహకరించిన వివిధ గ్రామాల నుండి వచ్చిన కుల బాంధవులందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై మాదిగ, జై మంద.
మా కుల సభ్యులందరూ నన్ను ఏకగ్రీవంగా అధ్యక్షునిగా ఎన్నుకున్నారు.
ఎంఆర్పిఎస్ అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. వారికి నా యొక్క ధన్యవాదాలు.
రోజు చందుర్తి మండల కేంద్రంలో వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా కుల బాంధవులందరికీ పేరు పేరున ప్రత్యేక వందనాలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ ఉద్యమము ఈ హైకోర్టు తీర్పు ఇచ్చినప్పటికి కూడా, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికి కూడా మా తోటి సహోదరులు కూడా వాళ్ళని కూడా మేము వేరే మాట్లాడతలేము. కాకపోతే కొన్ని మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి దాని మీద పోరాటాని కోసం మందకృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుండు. దానికోసం ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ ఆయనే మా జాతి కోసం పోరాటం చేస్తుండు. కాబట్టి అలాంటి ఉద్యమంలో మేము కూడా అందరం పాలు పంచుకోవాలని కోరుకుంటూ మాకు ఈ మండల బాధ్యతను మా పైన పెట్టిన మా బాంధవులందరికీ పేరున పేరు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపునిచ్చినా మా విలేజ్లందరినీ, మా కులం అందరినీ కలుపుకొని పోయి ముందుకు సాగుతామని ప్రత్యేకించి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నా తోటి మిత్రులందరికీ, మా కుల బాంధవులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.